ఈనాడు దినపత్రికల ఒకసారి చూసుకున్నట్టయితే ఇక చూడండి, ఓ మహిళ ఏలాడుతుంది. ఈడ మహిళ ఏలాడుతుంది. ఆ పైన వాళ్ళంతా కూడా తాళ్ళేసి ఆమెను పైకి లాగేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ మహిళకు జరిగిన ప్రమాదం ఏంటి, అందరూ కలిసి కాపాడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనేదే చర్చ. సోషల్ మీడియాలో కూడా ఇది జరుగుతుంది. నిన్న సోషల్ మీడియాలో కూడా మనం రాత్రి చూసినాం. కానీ మరి ఏమైంది అసలు, ఎవరు ఏంటిది అనేది మాత్రానికి ఓ క్లారిటీ రాలే. రెండో పేపర్లో రాసుకొచ్చిరట. ఈనాడు ఒకసారి చూద్దాం, ఆమెకి ఏమైంది మరి, ఎందుకు లాగుతుర్రు పైనుంచి వెళ్ళి. ఇదిగో, ప్రాణం మీదకు తెచ్చిన సెల్ఫీ మోజు, సెల్ఫీ కోసం అట. కాలువలో పడిన మహిళను కాపాడినటువంటి స్థానికులు. శుక్రవారం మధ్యాహ్నం 2-3 గంటల సమయం హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ వైపు ఓ కారు వెళ్తుంది. అందులో భార్యాభర్తలు సహా మొత్తం నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నారు. నల్గొండ జిల్లాలో మండల కేంద్రం వేములపల్లిలోని ఎడమ కాలువ బ్రిడ్జి వద్ద కాలువను చూసి కారులోని మహిళకు ఫోటోలు తీసుకోవాలనిపించిందట. ఆడికెళ్ళి పోతా ఉంటే ఇక మిర్యాలగూడ దగ్గర కారు పోతున్నది. హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ పోతుంటే నల్గొండ జిల్లాలో ఒక కాలువను చూసి ఫోటోలు దిగాలని సెల్ఫీ సరదాలన్నమాట. ఆ కారులోని మహిళకు ఫోటోలు తీసుకోవాలనిపించింది. వెంటనే ఆగి కిందకు దిగారు. కాలువ మెట్ల మీదకు వెళ్లి సెల్ఫీలు తీసుకోవడానికి ప్రయత్నించారు. ఈ క్రమంలో జారి నీటిలో పడిపోయారు. ఆమెకు ఈత వచ్చినా నీటి ఉధృతికి ఈదుకోలేక కొట్టుకోపోసాగారు. అదే సమయంలో అటు వెళ్తున్న ఆటోలో మాడ్గులపల్లి మండలం గజలాపురానికి చెందిన జక్కా నాగయ్య, జక్కా నాగరాజు తదితరులున్నారు. నీటిలో పడిన మహిళను గమనించిన వారు ఆటో ఆపారు. కూలి పనులకు వెళ్లి వస్తున్న వారి వద్ద తాడు ఉండడంతో వంతెన మీదుగా దాన్ని కిందకు విడిచి మహిళను పైకి లాగారు. వంతెన వద్ద ఉన్న ప్రతికూల పరిస్థితుల్లో ఆమెను రక్షించేందుకు స్థానికులు చాలా శ్రమించాల్సి వచ్చింది. షాక్కు గురైన మహిళ కుటుంబ సభ్యులు వెంటనే కారు ఎక్కి వెళ్ళిపోవడంతో వారి వివరాలు ఏమీ ఇక తెలవదట. వివరాలు ఏం తెలవదు. ఎక్కుడితోటే ఇక మరి ఏడా పెద్ద వైరల్ అయిపోతుందని చెప్పేసి వెళ్ళి ఆడికెళ్ళి ఆడికెళ్ళి మొత్తం పారిపోయింది. సెల్ఫీ కోసం సరదా. ఇక ఈ సెల్ఫీలు ఎట్లా అయిపోయింది అంటే ఈ రీల్స్ వల్ల, సెల్ఫీల వల్ల ఆగమాగం ప్రాణాలు పోతా ఉన్నాయి. పెద్ద పెద్ద డ్యాములు ఎక్కడం, సెల్ఫీలు తీసుకోవడం, లేకపోతే కార్లతోటి స్టంట్లు చేయడం, బైక్లతోటి స్టంట్లు చేయడం, కత్తులతోటి స్టంట్లు చేయడం, పెద్ద పెద్ద చెరువుల దగ్గరికి పోయి స్టంట్లు చేయడం, ప్రాణాలు పోతా ఉన్నాయి. మరి ఎటు పోతుందో వ్యవస్థ, ముందుకు తీసుకపోతుర్రా వెనక్కి తీసుకపోతుర్రా అర్థం కాదు. ఒక ఘటన చూసైనా సరే, ఒకటి రెండు ఘటనలు చూసైనా సరే అరే వద్దురా బాబు అని చెప్పి ఆగాలి కదా. అంత నీటిలోకి పోయి ఏం తీసుకోవాల్సి వచ్చిందండి? ఆడికెళ్ళి మొత్తం కూలోళ్ళు, ఇక ఆటో డ్రైవర్లు వాళ్ళంతా కూడా చూసి అరే ఎవరు కొట్టకపోతుర్రా బాబు అని చెప్పి తాళ్ళేసి మొత్తం పైకి లాగుతూ ఉన్నారు. ఆ ఈనాడు మెయిన్ దినపత్రిక చూస్తుంటే ఏమైపోయిందో అన్నట్టు అనిపించింది. ఫస్ట్ ఫస్టే రాసుకొచ్చిన మరి ఈనాడైనా అంత ఏముంది దాంట్లో, సెల్ఫీ వివరాలు ఏడ తెలుస్తాయి అని చెప్పి ఇక ఆడికెళ్ళి సక్కన కారు వేసుకొని పోయారు.
భారతదేశం ఇట్లా ఒలింపిక్స్ ఎన్ని వచ్చినాయి మనకి? ఎన్ని వచ్చినాయండి ఒలింపిక్స్లో? ఎన్ని పథకాలు వచ్చినాయి? ఒకసారి సెల్ఫీలుగా పెట్టి చూడండి ఎన్ని వస్తాయో. సెల్ఫీలుగా పెట్టి చూస్తే మామూలుగా ఉండవు, ఇవే ఉంటాయి ఇక సెల్ఫీలు రీల్స్ చేయడం కోసం. సరే, ఇప్పుడు ఆమెను మనం తప్పు పడతలేములే, ఆమె ఏదో జారి పడిపోయింది, ఎందుకు అంత అత్యుత్సాహం, ఎందుకు అంత చేయాలని చెప్పి చెప్తున్నాం. అట్లా ఆమె టార్గెట్ చేసి మనం మాట్లాడతలేము. కానీ ఇగో ఈ రకమైనటువంటి పరిస్థితులు చూసుకోవాలా, మనం ఏం చేస్తున్నాం, ఎంత దూరం పోతున్నాం, ఎంత ఏం చేస్తున్నాం అనేది చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు లేకపోతే అందుబాటులో వాళ్ళు చూడకపోతే ఒక ప్రాణం పోయేది కదా, ఇంకా పెద్ద పెద్ద వార్త అయ్యేది ఇంకా. ఇగో దయచేసి ప్రధానంగా యువకులకు చెప్తా ఉన్నాం, యువతి యువకులు మీరు రీల్స్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి.